Welcome to Palnadu village style. మరి ప్రతి గురువారం జరిగే గురజాల సంతలో ఎద్దులు కోడిదూళ్ళు రేట్లు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మార్కెట్ వచ్చేసి పల్నాడు జిల్లా గురజాల మండలం, ఆంధ్రప్రదేశ్. గత వారం చూసుకుంటే ఈరోజు సరుకు యావరేజ్గా రావటం జరిగింది. వ్యాపారాలు జరగక రిటర్న్ తోలుకొని పోయి ఉన్నారు. రేట్లు అయితే చాలా డల్గా జరిగాయి. మరి గిత్తల రేట్లు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి రైతులు చూస్తున్నట్లయితే ఈ సీజన్లో ఎంత రేట్లు పెట్టవచ్చు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. ఏం చదువుతున్నా నా దాసన్న?
లక్ష చదువుతున్నా.
లక్ష చదువుతున్నారా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు పళ్ళ మీద.
నాలుగు పళ్ళ మీద ఉన్నాయా? సైజు అరవై సైజేగా?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిదా? యాభై ఎనిమిది సైజు వచ్చేసి సాగదోలియానా వ్యవసాయానికి?
వ్యవసాయానికి పోయే.
ఇతనిదైతే వేమారం వ్యాపారస్తులే. దాసు పేరు అన్న నెంబర్ చెప్పిపోతాడు.
Nine zero one double zero five two nine seven eight.
Nine zero one double zero five two nine seven eight. ఆయనైతే వ్యాపారస్తుడే. ఎప్పుడు రెండు జోడీలు మూడు జోడీలు ఉంటాయి. మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. గిత్తలు అయితే మంచి సైజులో ఉన్నాయి. వ్యవసాయం పని తోలినాయి అని అంట, పని కట్టుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు దాసన్న వచ్చేసి. మరి గిత్తలు అయితే బ్యాక్ సైడ్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఇలా ఉన్నాయి బ్యాక్ సైడ్ అయితే. అన్న ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు పళ్ళ మీద ఉన్నాయి.
నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. ఓకే, ఇవి అయితే నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. కోళ్ళు వచ్చేసి బిగ్ సైజులో ఉన్నాయి. మరి ఇక్కడ అయితే వెంకటేశ్వర్లు గారు తిప్రాపురం తెచ్చిన కోడలు అయితే మరి ఇలా ఉన్నాయి.
ఎంత చెప్పిన చెప్పు రేటు.
ఏం చెబుతున్నావు అన్నా?
ఒకటి పదికి చెప్పాను.
ఒకటి పాతిక లక్ష, one lakh twenty five thousand.
ఎంత అడిగారు?
ఎంత అడుగుతున్నారంటే?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్కి అయితే అడుగుతున్నారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఒకటి జత వేసింది, ఒకటి వేయలే.
ఒకటేం జత వేసింది, ఒకటేం ఇలా.
అది
ఓకే, ఒకటైతే జత వేసింది, ఒకటైతే ఇలా. సైజు వచ్చి ఎంత సైజులో ఉంటాయి?
మూడు మూడు
యాభై రెండు, యాభై మూడు, యాభై ఐదు, యాభై యాభై నాలుగు యాభై నాలుగు అంగనాలు అయితే ఉన్నాయి.
యాభై నాలుగు నాలుగు
మరి కోళ్ళు అయితే వ్యవసాయం పోయేటైనా?
వ్యవసాయానికి.
దాన్ని తోలుకునే
వ్యవసాయం పోయేటేనంట. మరి నెంబర్ ఉంది, నెంబర్ చెప్తారా?
Seven zero nine three
ఎవరు చెప్ప.
Seven zero nine three zero five nine seven one two.
zero five nine seven one two.
ఏందైతే తిప్రాపురమే వ్యాపారస్తులే వెంకటేశ్వర్లు గారు. మరి గిత్తలు అయితే ఇలా ఉన్నాయి. కోళ్ళు వచ్చేసి పని తోలినాయే, పనికి పోయేటియే. మరి బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉందో వచ్చేసి గిత్తలు అయితే. మీకు ఎవరైనా కావాలంటే అన్న అయితే వెంకటేశ్వర్లు గారు తిప్రాపురమే వ్యాపారస్తులే. మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. ఎప్పుడు రెండు మూడు జతలు అయితే ఉంటాయి. అన్నగారిది వచ్చేసి నెంబర్ అయితే చెప్పాను కదా.
మరి అనిల్ గారు తెచ్చిన గిత్త అయితే కోయిల్మూడి చేబ్రోలు దగ్గర గిత్త అయితే సింగిల్ ఒకటే తెచ్చారు. మరి గిత్త అయితే మంచి సైజులో ఉంది. రైతేనంట ఇతను వచ్చేసి. మైలా మైలా కూడా వచ్చేసి ఇది వచ్చేసి బిగ్ సైజులో ఉంది, మంచి హెవీ సైజులో ఉంది. వ్యవసాయం చేసేదంట, ఒకటే సింగిల్. ఏం చెప్తున్నారన్నా అనిల్ అన్న?
లక్ష పద్దెనిమిది
లక్ష పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్. ఎంత అడుగుతున్నారు? అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు?
తొంభై దాకా అడుగుతుంది.
తొంభై వేలకు అడుగుతున్నారు. ఫైనల్ అయితే ఎంత ఇస్తామని? లక్ష.
లక్ష అయితే
ఫైనల్ అయితే లక్ష ఇస్తా అంట. రైతేనంటే ఇతను వచ్చేసి. మరి గిత్త ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఆరు పళ్ళ.
ఆరు పళ్ళ మీద. వ్యవసాయం చేసేదిగా, వ్యవసాయం చేసేదంట. గిత్త అయితే రైట్ సైడ్ పోద్దా లెఫ్ట్ సైడ్ పోద్దా?
Right side.
Right side, right side పోద్దా అంటే గిత్త వచ్చేసి ఇదైతే మైలా మైలా గిత్త, మైలా కూడా వచ్చేసి మంచి సైజులో ఉంది అన్న. అరవై సైజే కదా?
అరవై ఒకటి ఉంది.
అరవై ఒకటి ఉందా? అరవై ఒకటి సైజు వచ్చేసి మంచి సైజులో ఉన్న గిత్త ఒకటే. ఇతనైతే రైతేనంట. మీకు ఎవరైనా కావాలంటే సంప్రదించవచ్చు. ఫోన్ నెంబర్ అయితే ఏమనంటున్నారు. కుంచేటి పేరయ్య గారు తెచ్చిన జత అయితే కోళ్ళు అయితే ఇలా ఉన్నాయి. మరి ఈయనైతే వ్యాపారస్తులే, బ్రాహ్మణపల్లి. ఏం చెబుతున్నారండి?
దీన్ని తొంభై ఐదు చెబుతున్నా.
తొంభై ఐదు. ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఆరు పళ్ళలో ఉంది.
ఆరు పళ్ళ మీద ఉందా? వ్యవసాయం చేసేటన్నా? సైజ్ ఎంత?
వ్యవసాయం చేసా.
అరవై సైజా?
అరవై.
అరవై సైజు. పేరయ్య మీకు ఆడ ఎప్పుడు ఉంటాయా? నెంబరు చెప్తారా ఒకటవా? చెప్పండి.
అబ్బాయి సాయి నెంబర్ చదువు కదా అబ్బాయి.
ఎనభై తొంభై ఆరు పన్నెండు డెబ్బై ఆరు అరవై రెండు. ఓకే సార్. ఇతనైతే పేర అంటే ఎప్పుడు ఉంటాయి. మరి కోడి వచ్చేసి మంచి సైజులో అరవై సైజులో ఉన్నాయి. మంచి కోడి వచ్చేసి మంచి పనిగల్ల కోడి వచ్చేసి వచ్చేసి మీకు ఏమైనా కావాలంటే వీళ్ళ దగ్గర ఎప్పుడు ఉంటాయి. సింగల్ సింగిల్ వచ్చేసి సింగిల్ అయినా ఇస్తా ఉంటున్నారు. ఎటు సైడ్ ఎటు సైడ్ పోద్ది బాబా ఇది?
కొలపతా
ఒలపటంటే రైటా లెఫ్ట్ వద్దా?
కుడి చేతికి వెళ్ళి.
కుడి చేతికి వెళ్ళి, అంటే కుడి చేతికి వెళ్ళి పోద్దంట ఇది వచ్చేసి గిత్త. మరి వీళ్ళ దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి.
ఎప్పుడు
మీరైతే తీసుకోవాలంటే ఇలా కాల్ చేయొచ్చు. ఎప్పుడు గిత్తలు ఉండవు. ఈ గిత్త అయితే మంచి సైజులో ఉన్నాయి ఈ గురజాల సంతలు అనేది. గీతారెడ్డి రెడ్డి గారు తెచ్చిన జత అయితే ఇలా ఉన్నాయి. జోలకలు ఇతనిది వచ్చేసి, ఇతనైతే వ్యాపారస్తుడే. మరి ఎంత చెప్తున్నారు అనేది తెలుసుకుందాం. ఎంత చెప్తున్నారన్న?
లక్ష పది చెబుతున్నా.
లక్ష పది. ఎంత అడుగుతున్నారు?
లక్ష అడుగుతున్నా, ఐదు అయితే ఇద్దాం అనుకుంటున్నా.
ఆ లక్ష ఐదుకి అయితే ఫైనల్ అయితే లక్ష ఐదుకి ఇస్తున్నారు. ఎన్ని పాల మీద ఉంది?
పళ్ళు మొత్తం కలిపినాయి.
పళ్ళు వ్యవసాయం చేసేటనా? వ్యవసాయం చేసేటంట. నెంబర్ చెప్తారా? చెప్పండి.
Nine five seven three two four eight zero six two.
Nine five seven three two four eight zero six two. ఇతని దగ్గర అయితే ఎప్పుడు రెండు జోడీలు మూడు జోడీలు ఉంటాయి, వ్యాపారస్తులే.
ఏంది
మరి ఇవి గిత్తలు అయితే ఇలా ఉన్నాయి. బ్యాక్ సైడ్ అనేది చూపెడతా.
ఇతనైతే వ్యాపారస్తులే, జూలకల్లు గ్రామం. మీకు ఎవరైనా కావాలంటే కా కాల్ చేయొచ్చు.
మాట్లాడదాం. అబ్బాయి అబ్బాయి తీస్తాం.
సైజ్ ఎంతలో ఉన్నాయి?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది. యాభై ఎనిమిది సైజులో ఉన్నాయి వచ్చేసి. కోటయ్య గారు పాత గణేష్పాడు తెచ్చిన కోడైతే సింగలే ఇలా ఉంది. కోడైతే నెంబర్ వన్ సైజులో ఉంది. ఏం చెప్తున్నారు?
యాభై ఆరు వేలు చెప్పా.
యాభై ఆరు వేలా? ఎంత ఏమన్నా అడుగుతున్నారా?
నలభై ఐదు నలభై ఆరు అడుగుతున్నారు.
నలభై ఐదు నలభై ఆరు. ఫైనల్ ఎంత?
రెండు తక్కువ అయితే ఇద్దాం అనుకున్నాను.
రెండు తక్కువ అంటే యాభై నాలుగు. నెంబర్ చెప్తారా? చెప్పండి.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది ఇరవై ఒకటి అరవై ఐదు తొంభై ఏడు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది ఇరవై ఒకటి అరవై ఐదు తొంభై ఏడు. వ్యాపారస్తుల రైతులా?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులు. ఇక్కడ ఈరోజు సింగిల్ అయినా తెచ్చింది.
ఈరోజు ఒకటే తీసుకొచ్చాను.
ఇతనైతే గణేశ్వరపాడు, పాత గణేశ్వరపాడు, పిడుగురు వాళ్ళ దగ్గర. ఏం పేరు?
వెంకటకోటయ్య.
వెంకటకోటయ్య గారు. మరి కో ఎన్ని పళ్ళ మీద ఉంది?
నాలుగు పళ్ళ మీద ఉంది.
వ్యవసాయం పోయితేనా ఏ వల్ల అయినా వద్దా?
రెండు వల్ల లేవు వల్ల అయినా సరే.
మరి ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి రెండు వల్ల వద్దంట గిత్త అయితే. మంచి సైజు. ఎంత సైజు? సైజు ఎంత ఉంటుంది ఇది?
యాభై ఎనిమిది అంగళాలు ఉంటుంది.
యాభై ఎనిమిది సైజులో ఉంది. కోడైతే మంచి హెవీగా ఉంది. పని కట్టుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు వెంకటకోటయ్య గారు. మరి సైజు మంచి సైజు, మంచి హుషారు గలది కూడా కోడి వచ్చేసి పనితనంలో. మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు, వ్యాపారస్తులేనంట. నరసింహరావు గారు తెచ్చిన అయితే బేవనపల్లి వ్యాపారస్తులు. జత అయితే ఇలా ఉన్నాయి. ఏం చెప్తున్నారు?
లక్ష ముప్పై వేలు.
లక్ష ముప్పై వేలు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్. ఎంత అడుగుతున్నారేంటి?
పదికి అడిగారు.
పది, లక్ష పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్కి అయితే అడుగుతున్నారు. ఎన్ని పళ్ళ మీద ఉంది?
పళ్ళు అయిపోయినాయి.
పళ్ళు తీరా పళ్ళు వేసిన. సైజ్ ఎంత?
యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది. వ్యాపారస్తులా రైతులా?
వ్యాపారస్తులే.
నెంబర్ చెప్పండి అవుతాడా?
ఎనభై ఏడు తొంభై యాభై రెండు ఎనభై నాలుగు డెబ్బై.
ఎనభై ఏడు తొంభై యాభై రెండు ఎనభై నాలుగు డెబ్బై. నరసింహ వీళ్ళ దగ్గర అయితే ఎప్పుడు జోడీలు ఉంటాయి, రెండు మూడు జోడీలు ఉంటాయి. వ్యాపారస్తులే. మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. మరి గిత్తలు అయితే సైజ్ ఎంత చెప్పారు?
యాభై తొమ్మిది. తొమ్మిది.
యాభై తొమ్మిది. యాభై తొమ్మిది సైజులో ఉన్నాయి గిత్తలు అయితే. మరి పనితనంలో కూడా మంచి పనితనమే చెప్తున్నారు. జోడీ అయితే బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉన్నాయి. నెంబర్ వన్ సైజులో ఉన్నాయి వచ్చేసి యాభై తొమ్మిది అన్నారు, అరవై యాభై తొమ్మిది అట్లా ఉంటాయి.
మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. నరసింహ నరసింహరావు బ్రాహ్మణపల్లి వాళ్ళ నుంచి వచ్చిన గిత్తలు అయితే ఇలా ఉన్నాయి. రామకృష్ణ ఇతను వచ్చేసి మరి గిత్తలు అయితే మంచి సైజులో ఉన్నాయి, మంచి పనితనం అని చెప్తున్నారు. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. మరి ఎంత చెప్తున్నారు అనేది ఏం చెప్తున్నారు?
లక్ష ఐదు చెప్పినామండి.
లక్ష ఐదు వేలు. ఎంత అడుగుతున్నారేంటి?
ఎనభై వేలు అడుగుతున్నారు.
ఎనభై వేలు అడుగుతున్నారా? ఎన్ని పొలం మీద ఉంది?
ఆరు పళ్ళ మీద ఉన్నాయి.
వ్యవసాయం పోయేటేనా?
మంచి అండి, బాగా ఎవరైనా చూసుకొని అడగవచ్చు.
వ్యాపారస్తులా రైతులా?
వ్యాపారం అండి.
నెంబర్ చెప్తారా? చెప్పండి.
Nine seven zero one two one nine seven nine three nine three
Nine seven zero one two one nine seven nine three. ఇతనైతే చెన్నపాలెం రామకృష్ణ గారు. వీళ్ళు తెచ్చిన జత అయితే ఇలా ఉంది. వ్యాపారస్తులే అంట. మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. మంచి పనితనం ఉన్న గిత్తలు అయితే. ఈ సైజు ఎంతలో ఉంటుంది?
అండి. యాభై ఆరు ఉంటాయండి.
యాభై ఆరు సైజు అయితే యాభై ఆరులో ఉన్నాయి. తీరా పళ్ళు వేసినాయి అంట. మరి పనితనంలో కూడా మంచి పనితనం అంట. మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. వీళ్ళ దగ్గర అయితే ఎప్పుడు రెండు మూడు జోడులు ఉంటాయి వ్యాపారస్తులే. గంగాధర గారు తెచ్చిన కోడి ఎద్దు అయితే ఇలా ఉంది. మరి వీళ్ళదైతే పనిదిరం సత్తెనపల్లి దగ్గర పనిదిరం వచ్చేసి మంచి హెవీ సైజులో ఉంది. ఇతను వచ్చేసి రైతే. సైజు అయితే బిగ్ సైజులో అరవై సైజులో ఉంది కోడి వచ్చేసి. ఏం చెప్తున్నారు గంగాధర అన్న? ఏం చెప్తున్నారు?
అరవై రెండు చెబుతున్నా.
అరవై రెండు. ఎంత అడుగుతున్నారేంటి?
యాభై నాలుగు అడుగుతున్నారు.
యాభై నాలుగు అడుగుతున్నారు. ఫైనల్ ఎంత? ఫైనల్కి ఎంత ఇస్తారు?
యాభై ఆరు అయితే ఇద్దాం అనుకుంటున్నా.
యాభై ఆరు అయితే ఇస్తామంట. మరి ఎన్ని పళ్ళ మీద ఉంది?
పళ్ళు మొత్తం వేసిందిలే.
తీరా వేసిందా? పనికి పోయేటిదాకా?
ఫుల్ గ్యారెంటీ.
పనికి పోయేటిది. రంగు ఏం రంగు వస్తుంది ఇది?
ఎర్రదిలే, ఎర్రదే.
ఎర్ర ఎర్రది. ఎర్ర బట్టది ఇది వచ్చేసి మంచి సైజు. ఇతను వచ్చి రైతేనంట. మరి మీకు ఎవరైనా కావాలంటే నెంబర్ చెప్తా?
నెంబర్ లేదు మనకి.
నెంబర్ లేదా? ఇతని దగ్గర అయితే నెంబర్ లేదంట. మంచి పనితనం గిత్త వచ్చేసి సింగిల్ ఏది ఇచ్చారు. పనిదిరం ఇతను వచ్చేసి గంగాధర్. మరి బ్యాక్ సైడ్ అనేది చూపెడతా. హెవీ సైజులో ఉంది, బిగ్ సైజులో ఉంది. ఇది వచ్చేసి అరవై సైజులో ఉంది. మరి అదే అరవై సైజులో ఉంది. మంచి పనితనం ఉన్న గిత్త వచ్చేసి మీకు ఎవరైనా కావాలంటే సంప్రదించ నెంబర్ అయితే లేదని చెప్తున్నారు.